హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, ఆంజనేయ స్వామి వైభవం చెప్పుకుందాం మళ్ళీను. ఇలా ఈ సీతాదేవి తన వృత్తాంతాన్ని, తన జన్మరహస్యాలని, రాముడి యొక్క జన్మరహస్యాలని, వీళ్ళిద్దరు అసలు ఎవరు, ఏ స్వరూపులు, అవన్నీ చెప్పుకొచ్చింది. అలా చెప్పుకొస్తూ ఆవిడ చెప్తోందనమాట, సూర్యుని ముందు చీకట్లు నశించవా? సూర్యుడు వచ్చాడు అనుకోండి, అప్పుడు చీకట్లు ఉండవు కదా, సూర్యుడి ముందు చీకట్లు నశిస్తాయి అని చెప్తోంది. అయ్యో అనుకోవటానికి ఇందులో ఏముంది? అయ్యో అనుకోవడం ఎందుకు? అయ్యో అనుకోక్కర్లేదు, సూర్యుడు వచ్చాడంటే చీకట్లు పోతాయి. చివరకు జీవులందరూ ముక్తులు కావాల్సిందే. ఇలా ఆఖరికి జీవులందరూ కూడా ముక్తిని పొందాలి. ఇక్కడ మనుషుల కర్తవ్యం ఏమంటే లోకస్థితి హేతుభూతమైన యజ్ఞస్వరూపాన్ని లెస్సగా అర్థం చేసుకొని తాము కూడా నిష్కామ కర్మాచరణతో ఆ యజ్ఞపురుషుని దేవతలను ఆరాధించి సత్వగుణాన్ని పెంపొందించుకొని యజ్ఞ భాగస్వాములై శాంతి సౌభాగ్యాలతో జరామృత్యువులను జయించి జీవన్ముక్తులు కావాలి. అంచేత ఇప్పుడు ఈ మానవులందరూ కూడా ఏమంటోందంటే ఈ జీవులందరూ కూడా ఇక్కడ మనుషుల కర్తవ్యం ఏమిటంటే లోకస్థితి హేతుభూతమైన యజ్ఞస్వరూపాన్ని లెస్సగా అర్థం చేసుకోవాలి. అంటే యజ్ఞస్వరూపం, యజ్ఞం అంటే ఏం చెయ్యాలి, అవన్నీ ముందు మానవుడు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని తాము కూడా నిష్కామ కర్మాచరణతో, అంటే ఏ పని చేసినా కోరిక లేకుండా చెయ్యాలి. ఈ పని చేసి పెట్టు, నువ్వు ఈ కొబ్బరికాయ కొడతాను, నాకు ఈ పని చేసి పెట్టు భగవంతుడా అనకూడదు. మనం ఆ భగవంతుడిని వేడుకోవడం, ఆయన్ని కొలవటం, ఆయన్ని పూజించడం, ఆయన కథలు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా మనకి మానవ జన్మ ఆయన ఇచ్చినందుకు మనం చెయ్యవలసిన పనులు అవన్నీను. అంతేనే కానీ కోరికతోటి ఈ పని నువ్వు నాకు చేసి పెడితే నేను నీ కొబ్బరికాయ కొడతా, లేకపోతే ఉపవాసం ఉంటా, లేకపోతే మరోటి చేస్తా, ప్రదర్శనలు చేస్తా, ఇలాంటి కోరికలతో చేయకూడదు అని చెప్తున్నారనమాట. నిష్కామ కర్మాచరణతో ఆ యజ్ఞపురుషుని దేవతలని ఆరాధించి సత్వగుణాన్ని పెంపొందించుకొని యజ్ఞ భాగస్వాములై శాంతి సౌభాగ్యాలతో జరామృత్యువులను జయించి జీవన్ముక్తులు కావాలి. అప్పుడు అలా చేస్తే ఏమవుతుందిట, మనకి ఆ యజ్ఞంలో భాగస్వామ్యం మనకు కూడా వస్తుందిట. శాంతి సౌభాగ్యం కలుగుతాయట. రోగాలు రావుట శరీరానికి, మృత్యువు కూడా రాదు. వాటిని జయించి జీవన్ముక్తులు అవుతారు. బతికినందుకు చక్కటి జీవితాన్ని నడపగలుగుతారనమాట. హనుమ, మా ఇద్దరి అవతార రహస్యాన్ని చెబుతాను విను. మా ఇద్దరి యొక్క జీవిత రహస్యాలు ఏమిటో చెప్తాను, అవన్నీ కూడా వినమంటోంది ఆంజనేయ స్వామిని. భూమి మీది సత్పురుషులు సమిష్టిగా ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన నిష్కామ కర్మ రాశికే యజ్ఞం అని పేరు. ఇక్కడ ఈ భూమి మీద ఉన్నారే సత్పురుషులందరూ కూడా కలిసిమెలిసి వాళ్ళు ఈశ్వరార్పణ బుద్ధితోటి ఈ చేసే పనంతా ఈశ్వరార్పణ అనుకుంటూ భగవంతుడికి అర్పించే బుద్ధితోటి వాళ్ళు నిష్కామ కర్మ చేస్తారట. అలా చేస్తే దానికి యజ్ఞము అని పేరు. ఆ యజ్ఞమే విష్ణువు. ఆ యజ్ఞం ఏమిటి? ఆ యజ్ఞ స్వరూపమే విష్ణు భగవానుడు. విష్ణువు స్థితికారకుడు. విష్ణువు ఏం చేస్తాడంటే ఆయన చక్కగా ఈ భూమి మీద స్థిరంగా ఉంచుతాడు. అంటే లోకస్థితికి హేతుభూతమైన శక్తి రాజులు కారు, శాసనాలు కావు, సైన్యం కాదు. కేవలం ఋషుల, మునుల, జ్ఞానుల, యోగుల నిష్కామ కర్మాచరణ రూపమైన ఈశ్వర శక్తి. మనం అనుకుంటాం ఈ రాజులు బాగా పరిపాలించడం చేత మా ఈ చక్కటి లోకంలో చక్కటి ఆనందమయంగా నడుస్తోంది అనుకుంటాం. కానీ అవేం కారణం కాదంటున్నాడు. అవి లోకస్థితి హేతుభూతమైన శక్తి రాజులు కారు. రాజుల వల్లే అక్కడ స్థిరమైన చక్కగా మంచి పరిపాలన వల్ల ప్రజలు సుఖపడుతున్నారు అనుకోవడం కాదు. శాసనాలు కూడా కావు. బాగా శాసిస్తున్నారు వీళ్ళని అందరు నేను, అంచేత శాసనాల వల్ల ఇలా జరుగుతోంది అనుకోవడానికి కూడా లేదు. సైన్యము కాదు, సైన్యం వల్ల కూడా కాదు. కేవలం ఋషులు, మునులు, జ్ఞానులు, యోగులు వీళ్ళు నిష్కామ కర్మాచరణ చేస్తున్నారట. చేసి ఈశ్వర శక్తిని ఒక దేశం ఎంత సంస్కృతి సంప్రదాయాలు కలదైనా పూర్తిగా తమో గుణంతో నిద్రిస్తున్నప్పుడు రజోగుణాధిక్యత కలగల మరొక దేశం దానిపై తప్పక విజయాన్ని సాధిస్తుంది. ఇప్పుడు మామూలుగా మానవులైతే ఈ ఋషులు వీళ్ళందరూ ఇలా జ్ఞానంతో కనుక యోగనిష్టతో కర్మాచరణ రూపమైన ఈశ్వర శక్తి అభివృద్ధి చేసుకుంటే అది దానికి ఇంకా తిరుగులేదు. ఆ ఈశ్వర శక్తి అక్కడున్న ప్రజలందరినీ చక్కగా సంతోషదాయకంగా పరిపాలించేటట్లుగా చేస్తుంది. కానీ ఒక దేశం ఎంతో గొప్ప సంస్కృతి సంప్రదాయాలు కలదిగా ఉంది అనుకుంటాం మనం. అది తమో గుణంలో నిద్రిస్తూ ఉన్నప్పుడు రజోగుణాధిక్యత గల మరొక దేశం అది తమో గుణం వచ్చేస్తుంది దానికి కొంతకాలానికంటే బాగా డబ్బు సంపాదించుకుంది, ఇతర దేశాన్ని నెగ్గింది దాని మీద నెగ్గింది అనుకుంటాం. కానీ ఆ దేశం రజోగుణం గలదై, అంటే అక్కడ ఉన్న ప్రజలందరూ రజోగుణాన్ని పొంది ఉంటే కనుక దాని మీద ఇంకో దేశం వచ్చి విజయాన్ని సాధిస్తుందిట. ఆ దేశం మీద సత్వగుణాధిక్యత గల మరొక దేశం విజయాన్ని సాధిస్తుంది. ఈ రజోగుణం నెగ్గుతుంది కొంతకాలానికి ఈ తమోగుణం మీద. కానీ మళ్ళీ ఆ దేశం మీద సత్వగుణం ఆధిక్యంగా గల మరో అక్కడ సత్వగుణం గల వాళ్లే ఉన్నారు అందరూను. అంటే సత్వగుణం అంటే చాలా మంచి దేవతార్చనలు అవి చేసేవాళ్ళు అనమాట. ఆ గుణం గల దేశం, అక్కడ ప్రజలున్న దేశం ఉందే అది విజయాన్ని సాధిస్తుందిట. ఎందుకంటే త్రిగుణాలు మూడు పూర్వోత్తంగా ఒకదాని మీద మరొకటి ఆధిక్యాన్ని కలిగి ఉంటాయి. ఈ మూడు గుణాలు కూడా ఒకదాని మీద ఒకటి, ఈ రజోగుణం మీద తమో గుణం, తమో గుణం మీదేమో ఈ సత్వగుణం విజయాన్ని కలిగి ఉంటాయి. ఒక గుణం కంటే ఇంకొక గుణం ఆధిక్యంగా ఉంటుంది. రజోగుణం దాడి చెయ్యకపోతే తమో గుణం నిద్రలేవదు. ఈ రజోగుణం కనుక దాడి చేస్తేనే తమో గుణం అనేది నిద్రలేస్తుంది. సత్వగుణం రజోగుణాన్ని మట్టు పెట్టకపోతే సృష్టి అంతా వికృతి రస రూపంలో అల్లకల్లోలంగా ఉంటుంది. ఇప్పుడు ఈ సత్వగుణంతో కనుక ప్రజలందరూ ఉండకపోతే, ఆ దేశం ఉండకపోతే, రజోగుణాన్ని మట్టు పెట్టకపోతే, అంటే రజోగుణం ఉన్న వాళ్ళని మీద జయం కలిగించకపోతే ఈ సృష్టి అంతా కూడా వికృతిగా ఉంటుంది. అంటే అంతా వికృతాకారంలో, అంటే చెడ్డగా నడుస్తుంది కానీ అల్లకల్లోలంగా ఉంటుందిట చెడ్డ రూపంలో. ప్రకృతి రసరూపమైన శాంతి ఉండదు. ప్రకృతిలో రసరూపమైన శాంతి అంటే చక్కని శాంతి మాత్రం కనిపించదుట. ప్రకృతి సిద్ధము సహజము అయిన శాంతరసం తన సహజ స్థితిని కోల్పోయినప్పుడు కదా వికృతి రసాలైన శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్స, అద్భుత రసాలు రాజ్యమేల్తాయి. ఎప్పుడైతే ఈ శాంతరసం సహజంగా ఉండే శాంతి నశించిందో, ఆ శాంతి రసం నశించినప్పుడు అప్పుడు ఈ వికృతి రసాలు పైకి వస్తాయట. ఏ శృంగారాన్ని కోరుకుంటారు అక్కడ ఉన్న జనం ఎక్కువగా. హాస్యాన్ని కోరుకుంటారు. కరుణ, రౌద్రరసం బాగా రౌద్రంగా కోపంగా ఉంటారు. వీరరసం ఎంతసేపు యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు. భయానకం చాలా భయపెడుతూ ఉంటారు. భీభత్సం చాలా అల్లకల్లోలం చేస్తూ ఉంటారు. అద్భుత రసాలు రాజ్యం వెళ్తాయి. ఈ రసాలన్నీ కూడా రాజ్యం వెళ్తాయి. అంచేత ప్రకృతి సహజమైన శాంతరసం ఉండాలి అని చెప్తోంది అమ్మవారు. హనుమా, ఇది సృష్టి నియమం.
ఇదే సృష్టి యొక్క నియమం, ఇలా ఉండాలి. దీనిని ఎవరు ఉల్లంఘించలేరు, దీనిని ఎవళ్ళు దాటి బతకలేరు. అయ్యో ఎంత రక్తపాతం జరిగింది అని రోదిస్తే అది అవిద్యా విలసితమే. ఎంతో రక్తపాతం అయిపోయిందని చెప్పి తర్వాత రక్తపాతాన్ని చూసి ఏడుస్తారు. అది అవిద్య వల్ల కలుగుతోంది. అంటే వాళ్ళకి బుద్ధి నాశనం అయిపోవడం చేత అలాంటివన్నీ కలుగుతున్నాయి. జ్ఞానులు ఎప్పుడూ శోకించరు. జ్ఞానం గల వాళ్ళు ఎప్పుడూ మంచి దారిలోనే ఉంటారని చేత వాళ్ళకి శోకం రాదు. కారణం వారు ఎప్పుడూ వెలుగులో ఉంటారు. వెలుగులో ఉండడం అంటే వాళ్ళు మంచి గుణాలనే కలిగి ఉంటారు. వ్యక్తి సకామ కర్మాచరణ ఫలితంగా సంసారి అవుతాడు. ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ వ్యక్తి మంచి పనులు చేయడం చేత సకామ కర్మాచరణ అంటే మంచి పనులు చేయడం చేత దాని ఫలితంగా ఆయన సంసారి అవుతాడు. ఆయనకి పిల్లనిచ్చి ఎవరో పెళ్లి చేస్తారు. చేత ఆయన మంచి నడవడి గలవాడని చెప్పి సంతోషించి సత్పురుషుల సమిష్టి నిష్కామ కర్మమయుడైన పురుషుడు అవతారంగా ఆవిర్భవిస్తాడు. ఒక వ్యక్తి కామ్యంతో కూడబెట్టిన సంపద ఫలితాన్ని అతని సంతానం వందల కొలది సంవత్సరాలు అనుభవించవచ్చు కదా. ఒక వ్యక్తి ఎంతో కోరికతోటి కూడబెడతాడు బోల్డంత సంపదని. ఆ సంపద అంతా కూడా ఆయన యొక్క సంతానం ఉందే, ఆ సంతానం వందల కొలది సంవత్సరాలు అనుభవించవచ్చు కదా. అలాంటప్పుడు సత్పురుషుల సమిష్టి నిష్కామ కర్మాచరణ ఫలితంగా ఆవిర్భవించిన అవతార ప్రయోజన ఫలితాన్ని గురించి చెప్పేదేముంది? ఇంకా అలా ఉన్నప్పుడు అలా అనుభవిస్తూ చక్కగా ఆ తండ్రి సంపాదనని ఎంతో కాలం ఆయన కూడబెట్టిన ఆ సంపద అంతా కూడా ఎంతమందో వందల కొలది సంవత్సరాలు వాళ్ళ వాళ్ళందరూ అనుభవిస్తూ ఉంటే ఈ సత్పురుషుల సమిష్టి నిష్కామకర్మ అందరూ కూడి సత్పురుషులందరూ కలిసి కామం అంటే కోరిక లేకుండా కర్మాచరణ ఫలితంగా ఆవిర్భవించిన అవతార ప్రయోజన ఫలితాన్ని గురించి ఇంకా చెప్పడానికి ఏముందో చెప్పు. మానవాళి ఆ అవతారం చూసిన వెలుగులో పయనించి కర్మ చూపిన వెలుగులో పయనించి కర్మలని ఆచరించి పరిశుద్ధులై వేల వేల సంవత్సరాలు ప్రయోజనాన్ని పొందుతారు. ఇలా అప్పుడు ఉదయించిన ఈ అవతారం ఉందే భగవదవతారం, ఆ అవతారం పురుషుడు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ ఈ ప్రజలందరూ కూడాను చక్కగా మంచి పనులు చేస్తూ పరిశుద్ధులై మంచి మనస్సు కలవాళ్ళై వేల వేల సంవత్సరాలు దాని ప్రయోజనాన్ని పొందుతారట. అంటే ఈ రాముడు రాజ్యం కావాలి అని కోరుకుంటూ ఉంటాం కదా, రామరాజ్యం రావాలి అని కోరుకుంటాం. ఇంచేత రాముడు మంచి ప్రవర్తన గలవాడు కనుక ఆ రాజ్యం చాలా సుభిక్షంగా అందరికీ ఆనందదాయకంగా ఉండేది కనుక అటువంటి రాజ్యాన్ని కోరుకుంటారు వాళ్ళు సత్పురుషులు అన్నమాట. హనుమ, సీతారాములుగా అవతరించిన మా అవతార ప్రయోజనాన్ని, ఏకపాద రుద్రుడు అయిన నీ అవతార ప్రయోజనాన్ని ఈ భూమండలం మీది మానవాళి సూర్యచంద్రులు ఉన్నంత వరకు పొందుతారు, సందేహం లేదు. ఇంకా చెప్తోందనమాట, ఓ హనుమ, ఈ సీతారాములుగా అవతరించిన మా అవతార ప్రయోజనం, మేమిద్దరం ఇలాగా సీతారాములుగా అవతరించాం కదా, మా అవతార ప్రయోజనాన్ని నువ్వు ఏకపాద రుద్రుడువై నీ అవతార ప్రయోజనాన్ని, ఏకపాద రుద్రుడే ఇలాగా ఆంజనేయ స్వామిగా పుట్టాడు, అంచేత నీ అవతార ప్రయోజనాన్ని నువ్వు కూడా ఎన్నో మంచి పనులు చేసావు కదా, ఈ భూమండలం మీద మానవాళ్ళందరూ కూడా ఈ సూర్యచంద్రులు ఉన్నంతకాలం, అంటే ఎన్నాళ్ళు ఈ భూమి సూర్యచంద్రులు ఉంటారో ఆ ఉన్నంతకాలం కూడా ఈ ఆనందాన్ని పొందుతూ ఉంటారు, సందేహం లేదు అని చెప్పింది అమ్మవారు సీతాదేవి. రావణుని వలన బాధలు అనుభవించిన దేవతలు, వేలాది మంది దండకారణ్యవాసులైన ఋషులు, తదితర సత్పురుషులు, వీరందరి సమిష్టి నిష్కామ కర్మాచరణ ఫలితమే మా అవతారాలు. మేము ఎందుకు అవతారం ఎత్తామంటే అక్కడ ఈ రావణుడి వల్ల అనేక బాధలను అనుభవించారు. ఎవరు? దేవతలు అనుభవించారు బాధల్ని. వేలాది మంది దండకారణ్యవాసులైన ఈ దండకారణ్యంలో పాపం ఆ ఋషులందరూ తపస్సులు చేసుకునేవారు, వాళ్ళందరినీ బాధించేవాడు. తదితర సత్పురుషులు, ఇంకా ఎంతమందో సత్పురుషులు ఉన్నారు అక్కడ, మంచివాళ్ళు, వాళ్ళందరినీ కూడా బాధించాడు ఈ రావణాసురుడు. వీరందరూ కూడా సమిష్టిగా అందరూ కూడారు ఒక చోటకి కూడి నిష్కార్మకరణాచరణ, వాళ్ళకి కోరికలు ఏం లేవు, కోరికలు లేకుండా వాళ్ళు మంచి కర్మలు చేశారు, అంటే యజ్ఞాలు యాగాలు అవన్నీ చేశారు. అంచేత మా అవతారాలు వచ్చాయని చెప్తోంది అమ్మవారు. రాముడు యజ్ఞపురుషుడు. రాముడు ఎవరు అనుకుంటున్నావు? ఆ యజ్ఞాల్లోంచి వచ్చిన యజ్ఞపురుషుడు. అగ్ని సంభవుడు, ఆయన అగ్ని నుంచి వచ్చాడు రాముడు. నేను అయోనిజని, నేను మామూలు మానవులు పుట్టినట్టు పుట్టలేదు, ధరాతనూజను, భూమిలోంచి పుట్టాను నేను. వీర్యశుల్కను, నాకు నేను ఈ వీర్యంతో పుట్టలేదు, వీరారాధ్యను, నేను అందరికీ ఆరాధ్య దేవతని అని చెప్తోంది సీతాదేవి. యజ్ఞమయుడైన అవతార పురుషుని భోగానికి అవసరమైన సమస్తము సృష్టించబడి ఉంటుంది. ఈ యజ్ఞమయుడైన అవతార పురుషుడున్నాడే ఈ రామచంద్రుడు, ఆయన భోగానికి అంటే ఆయన ఆనందంగా ఉండడానికి అవసరమైన సమస్త సృష్టి కూడా సృష్టించబడే ఉంటుంది ఇక్కడ. దాని కొరకు ఒక దేవత ఉంది.
అలా సృష్టించడానికి కూడా ఒక దేవత ఉంది కింద. ఆమె కూడా ధర్మాచరణ కొరకే అవతరిస్తుంది. ఆ దేవత కూడా ధర్మం నిలబెట్టడం కోసానే ఆవిడ కూడా అవతరిస్తుంది. ఆమెనే లక్ష్మి లేక శ్రీ అని అంటారు. లక్ష్మి అనైనా పిలుస్తారు, స్త్రీ స్త్రీ అనైనా కూడా పిలుస్తారు. ఆ స్త్రీని నేనే. ఆ స్త్రీ ఎవరనుకుంటున్నావు? నేనే అని చెప్పింది ఆ సీతామాత. ఆయన కొరకు అవతారం ఎత్తిన దాన్ని. ఆ రాముడు భూలోకంలో అవతారం ఎత్తాడు గనక నేను ఈ స్త్రీగా, లేకపోతే లక్ష్మి లక్ష్మి అనుకో, నువ్వు స్త్రీ అనుకో, నేనే ఆయన కొరకు అవతారం ఎత్తాను, ఆయన్ని ఆనందింపచేయడం కోసానని అని చెప్తోంది. ఓ హనుమ, లోకంలో ప్రాణుల యొక్క పుట్టుక లేక అభివ్యక్తి పంచాహుతి క్రమంలో ఉంటుంది. ఇది ఇంకా లోకంలో ఉండే జనులు ఎలా పుడతారో చెప్తా, ప్రాణులు ఎలా పుడతాయో చెప్తాను విను. వాళ్ళ పుట్టుక ఎలా ఉంటుందోను. అది పంచాహుతి, 5 రకాల ఆహుతులు కలిగి ఉంటుందిట ఈ జీవులందరి యొక్క జన్మాను. అది సాధారణ సృష్టి నియమం. అది సాధారణంగా అలాగే సృష్టి జరుగుతుందిట. కానీ అవతారాల విషయంలో ఈ నియమం సర్వే సర్వత్రా పాటించబడదు. కానీ ఈ అవతారాలు ఎత్తేటప్పుడు, భగవంతుడు అవతారాలు ఎత్తేటప్పుడు ఈ మానవుడు ఎలా పుట్టాడో అలా పుట్టడం కుదరదు, వేరుగా ఉంటుంది. అలాంటి వారిని అయోనిజలు అంటారు. అంటే వాళ్ళు ఇలా భూమిలోంచి పుట్టి, లేకపోతే అగ్నిలోంచి పుట్టి ఇలా పుట్టిన వాళ్ళని అయోనిజలు అని పిలుస్తారు. ప్రథమ ఆహుతి. సూర్యుడు తన కిరణం ప్రసారానికి అందినంత మేరకు జలాలను గ్రహిస్తూ ఉంటాడు. సూర్యుడు ఏం చేస్తాడు? ఆయన వేడితోటి ఎక్కడ నీరున్నా ఆ నీరుని ఆవిరి చేసేస్తాడు. ఆ జలాలను అలా ఆవిరి రూపంలో తాను గ్రహిస్తాడు. దాని వలన సోముడు పుడుతూ ఉన్నాడు. అలా ఆ నీటి యొక్క ఆవిరిని ఆవిరిగా మార్చుకుని ఈ సూర్యుడు గ్రహిస్తే దాంట్లోంచి చంద్రుడు పుడుతున్నట, సోముడు పుడుతున్నాడు. ఉదకములను సూర్యుని యందు ప్రథమాహుతి. ఈ నీళ్ళన్నీ అంటే ఈ ఉదకాలంటే నీళ్లు, ఆ నీళ్లు ఈ సూర్యుల్లో ప్రథమాహుతి అంటే ముందు ఆహుతి అవుతున్నాయన్నమాట. అది ఇంకా ద్వితీయాహుతి, ఆ సోముడు పర్జన్యుని యందు ఆహుతి అవుతున్నాడు. ఇంకా ఆ సోముడు ఉన్నాడు, ఆ చంద్రుడు పర్జన్యుడనున్నాడు, ఆయన యందు ఆహుతి అవుతున్నాడు.
వర్షం పుడుతోంది, వర్షం పుడుతోంది. వర్షం పుట్టి అప్పుడు ఇలా ఈ సోముడు అంటే చంద్రుడి పర్జన్యుడి యందు ఆహుతి అవడంతో అప్పుడు ఏమవుతోంది? వర్షం పుడుతోంది, వర్షం తయారవుతోంది. సోమునకు పర్జన్యుని యందు ద్వితీయాహుతి. ఈ చంద్రుడికి ఈ పర్జన్యుడు అనే ఆయన అంటే ఈ వర్షం ఆయన వలన ఆయన దగ్గర ద్వితీయాహుతి అవుతోంది, రెండోసారి ఆహుతి అవుతోంది. ఇంకా తృతీయాహుతి, ఆ వర్షం ఏమవుతోంది? భూమి మీద పడుతోంది, భూమి యందు ఆహుతి అవుతోంది. ఆ వర్షం వచ్చి భూమి మీద పడుతోంది. ఆ భూమి మీద పడడం వల్ల ఓషధులు అనగా అన్నం పుడుతోంది, మనకి ఆహారం పుడుతోంది ఆ వర్షం వల్ల. వర్షానికి భూమి యందు తృతీయాహుతి. ఈ వర్షం ఏమవుతోంది? భూమిలో కలిసిపోతోంది. దాన్ని తృతీయాహుతి, మూడో ఆహుతి అని చెప్పి అంటున్నారు. చతుర్థాహుతి, ఇంకో నాలుగో ఆహుతి ఏమిటో చెప్తారు. ఆ అన్నం పురుషుని ప్రాణియందు ఆహుతి అవుతోంది. ఈ అన్నం ఎవరని తింటున్నాం? మన జీవులందరూ తింటున్నారు. జీవులందరూ తినడం వల్ల ఈ ప్రాణి యందు అది ఆహుతి అవుతోంది, అన్నం ఆహుతి అవుతోంది. అన్నం ఏమో వర్షం వల్ల వస్తోంది. ఆ వర్షం వల్ల వచ్చిన అన్నం అంటే ఆహార పదార్థాల అన్నమే అక్కర్లేదు, పళ్ళైనా ఏ రకరకాల గింజలైనా ఆకులైనా ఇవన్నీ కూడా మళ్ళీ ఈ ప్రాణి కూడా తిని బతుకుతున్నాయి. అంచేత అదేమో మళ్ళీ ఈ జీవరాశుల లోపల ఆహుతి అవుతోంది అనమాట. అది నాలుగో ఆహుతి. దాని వలన రేతస్సు అనగా వీర్యం పుడుతోంది. ఇది తినడం వల్ల, ఈ ఆహారాన్ని ఈ జీవులన్నీ తినడం వల్ల వాటికి వీర్యం పుడుతోంది. అన్నానికి పురుషుని యందు చతుర్థాహుతి. ఈ అన్నం తినడం వల్ల ఈ పురుషుడికి అంటే మగజీవులన్నింటికీను, కేవలం పురుషుడు అంటే మగవాడనే కాదు, పురుష జీవులన్నీ కూడా, అది ఓ ఏనుగు అవ్వచ్చు, సింహం అవ్వచ్చు, మరో మేక అవ్వచ్చు, ఏదైనా సరే, ఏ జీవి అయినా పురుష జీవులన్నిటికీ కూడా అది వీర్యంగా మారుతోంది. అది చతుర్థాహుతి, నాలుగో ఆహుతి అయింది. ఇంకా పంచమాహుతి అది ఎలా వస్తుందో చెప్తున్నాడు. ఆ వీర్యం స్త్రీ గర్భంలో ఆహుతి అవుతోంది. ఆ వీర్యం ఏమవుతోంది? మళ్ళీను స్త్రీ గర్భంలోకి చేరుతోంది. దాని నుండి పురుషుడు అంటే జీవుడు పుడుతున్నాడు, మళ్ళీ జీవుడు పుడుతున్నాడు.
వీర్యానికి స్త్రీ గర్భమందు పంచమాహుతి. ఈ వీర్యం స్త్రీ గర్భంలో మళ్ళీ పంచమాహుతి అవుతోంది. ఇలా ఆ 5 ఆహుతులతోటి మన జీవనం గడుస్తోంది. కానీ భగవానుడు కేవలం అవతారం ఎత్తుతాడు. ఆ అవతారం ఎలా ఎత్తుతున్నాడు? మహర్షులు, మంచి ప్రవర్తన గల మనుషులు, వీళ్ళందరూ కూడా నిష్కామ కర్మయోగంతో వాళ్ళు కోరికలు లేని యాగాలు చేస్తున్నారు. వాళ్ళు యజ్ఞాలు యాగాలు చేయడం వల్ల భగవంతుడు అవతారాన్ని తీసుకుంటున్నాడు. అది అగ్నిలోంచి తీసుకోవచ్చు, లేదు భూమిలోంచి తీసుకోవచ్చు, లేదు ఆకాశంలోంచి తీసుకోవచ్చు, లేదు నీళ్ళల్లోంచి తీసుకోవచ్చు. ఏ రకంగానైనా భగవంతుడు పుడుతున్నాడు. కానీ ఇలా వీర్యంలోంచి పుట్టడం లేదు. హనుమ, ఇది పంచాహుతి క్రమం. ఇలా ఈ పంచాహుతులు ఈ క్రమంలో ఈ జీవుల్ని సృష్టిస్తున్నాయి. ఈ క్రమంలో తృతీయాహుతిలో అనగా వర్షం భూమి మీద పడగానే ఆ ఉదకముల నుండి జనించిన దానను. అప్పుడు ఈవిడ ఎలా పుట్టిందో చెప్తోందన్నమాట సీతామ్మవారు. నేను ఆ వర్షం భూమి పడింది కదా, భూమిలోకి ఇంకింది ఆ వర్షం, కురిసిన వర్షం, ఆ ఉదకాల నుంచి నేను పుట్టాను అని చెప్తోంది సీతాదేవి. ఈ సృష్టి అంతా పంచభూతాత్మం. ఈ సృష్టి అంతా కూడా 5 భూతాల నుంచి పుడుతోంది. ఎన్ని లోకాలు తిరిగినా పంచమహాభూతములే కానీ ఆరో భూతం లేదు. నువ్వు ఎన్ని లోకాలు తిరిగి చూడు, ఎన్ని లోకాలు తిరిగి చూసినా ఈ పంచభూతాల వల్లే ఈ లోకాలన్నీ సృష్టింపబడుతున్నాయి. కానీ ఆరవ భూతం మాత్రం ఎక్కడా లేదు. పంచమహాభూతముల మీద కూడా నేను ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాను. ఇంకా ఈ పంచభూతాల మీద కూడా నేను ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాను అని చెప్తోంది అమ్మవారు. తర్వాత చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.